తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ krishnamacharya గురువుగారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు ఈ జూలై ఇరవై నాలుగున ashada amavasya ఉంది. మామూలుగా అమావాస్యలు కూడా చాలా ప్రత్యేకం అంటూ ఉంటారు. మరి అందులోనూ ఈ ఆషాఢ అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకత గురించి, ఆ రోజు ప్రత్యేకించి చేయాల్సిన విధి విధానాల గురించి తెలియచేయండి.
amavasya లాంటి శూన్య తిథి రోజు ప్రత్యేకించి మనం దేవతా స్వరూపాల కంటే కూడా పితృదేవతల్ని మనం పూజిస్తూ ఉన్నటువంటి సమయం మనందరికీ కూడా తెలిసింది. ఆషాఢ మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలకి చేరువలో పౌర్ణమి ఘడియలు వస్తే ఆ మాసం పేరు ఆషాఢ మాసం అయ్యింది. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకి చాలా రకాలైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఈ amavasya ఉత్తరాయణ కాలం నుండి దక్షిణాయన కాలం మొదలయ్యేటువంటి సందర్భంలో వచ్చేటువంటి amavasya. అంటే దక్షిణాయన పుణ్యకాలం ఉత్తరాయణ పుణ్యకాలం సంపూర్ణమై దక్షిణాయనం మొదలవుతూ ఉన్నటువంటి సందర్భంగా కూడా మనం చెప్తాం.
దక్షిణాయనం ప్రారంభం.
ప్రత్యేకించి శ్రాద్ధ కర్మలకి, పితృ సంబంధమైనటువంటి క్రతువులకి విశేషవంతమైనటువంటి అమావాస్యలన్నీ కూడా మనకు తెలుసు. ఈ ashada amavasya రోజు గురు ఆదిత్య యోగం ఉంది. జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషలో గజకేసరి అనేటువంటి చాలా గొప్ప యోగం. ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో చంద్ర గురువుల యొక్క యుతి ఉన్న ఆ స్థానాల్లో ఆ రెండు గ్రహాలు ఉన్న దాన్ని గజకేసరి యోగం అని మనం పిలుస్తాం. ప్రత్యేకించి ఈ amavasya లాంటి తిథి రోజు విశేషవంతమైనటువంటి గజకేసరి యోగం కూడా ఉంది. ఈరోజు గనక విశేషంగా దక్షిణాయన కాలంలోని మొట్టమొదటి amavasya అయినటువంటి ఈ ఆషాఢ అమావాస్యని కొన్ని కొన్ని ప్రాంతాల్లో చుక్కల అమావాస్యగా పిలుస్తూ ఉంటారు. ఈ మొట్టమొదటి దక్షిణాయనంలో ఉన్నటువంటి amavasya రోజు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేసిన, పిండ ప్రధానాది క్రతువులు జరిపించిన, తిల తర్పణాలు వదిలిపెడుతున్న, లేదా మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీ పుష్పగిరి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ప్రాంగణంలో మహిమాన్వితమైనటువంటి పుష్పగిరి క్షేత్రంలోని రుద్రపాదానికి అభిషేక క్రతువును గనక జరిపిన సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. పితృ సంబంధమైనటువంటి విషయాల్లో తరతరాలుగా ఉన్నటువంటి దోషయుక్తమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఒక్క ఈ amavasya నాడు మనం ఆచరించేటువంటి ఈ మహా రుద్రపాదాభిషేకంతో మన పూర్వీకులకు సద్గతులు కలగటం, సమస్యల నుండి మనం విముక్తులవ్వటం కూడా జరుగుతుంది. ప్రత్యేకించి పుణ్యనది సంగమాల్లో మనం స్నానాన్ని ఆచరిస్తూ ఉంటాం పర్వదినాల్లో ఎప్పుడైనా.
ఈ ఆషాఢ మాసంలోని ఈ amavasya రోజు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైనా సరే నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళి ఆ మహాతల్లిని, ఆ నదీమ తల్లిని తలుచుకుంటూ స్నానాన్ని ఆచరించి వస్త్రాల్ని గనక పాత వస్త్రాల్ని వదిలిపెడితే తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపడేలే కాదు, సమస్తమైనటువంటి తాంత్రిక ప్రయోగాలు మీ మీద జరిగి ఉన్నా కూడా వదిలివేసేటువంటి అవకాశం ఉంది.
ఉమ్.
ప్రత్యేకించి భారతదేశంలో అత్యంత ప్రాచీనమైనటువంటి నగరం వారణాసి నగరం. వారణాసి నగరంలోని కాశీ అన్నపూర్ణేశ్వరి స్వరూపమైన అమ్మ నందవర చౌడేశ్వరిగా, చౌడేశ్వరి అన్నటువంటి అమ్మవారి యొక్క దేవతా స్వరూపంగా మారినటువంటి రోజు కూడా ఈ ఆషాఢమాస amavasya.
ఉమ్.
ప్రత్యేకించి ఇదే ఆషాఢమాసంలో గ్రామదేవతా స్వరూపమైనటువంటి అందరు అమ్మవార్లని కూడా ఆరాధన చేస్తూ అమ్మవారికి బోనాన్ని పట్టే సంప్రదాయాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తుంటాం.
అవును. ఉమ్.
వాటన్నిటిలో కూడా ఈ ఆషాఢ అమావాస్యని కాశీ అన్నపూర్ణేశ్వరి స్వరూపమైనటువంటి నందవర చౌడేశ్వరీ దేవి అమ్మవారి యొక్క మహోన్నతమైనటువంటి పర్వదినంగా కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనం జరుపుకుంటూ ఉంటాం.
ఉమ్.
ఇదేమో దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటువంటి మొట్టమొదటి amavasya.
ఉమ్.
అలాగే అమ్మవారికి విశేషవంతమైంది. పితృ సంబంధమైనటువంటి శ్రాద్ధ కర్మలన్నీ కూడా నిర్వర్తించడానికి చాలా అనుకూలవంతమైనటువంటి తిథిగా మనం దీన్ని చెప్పచ్చు.
ఉమ్.
జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషలో కూడా గురు ఆదిత్య యోగం, ప్రత్యేకించి విశేషవంతమైన గజకేసరి యోగం, ఇలాంటివి ఆ రోజు ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క గోచార పరిస్థితులను బట్టి ప్రత్యేకంగా ఉంది. కాబట్టి గతించిపోయినటువంటి మీ పితృదేవతల్ని ఆరాధించండి. వారి ఆత్మశాంతి కోసం పవిత్రమైనటువంటి పుణ్యనది సంగమ ప్రదేశాల్లో శ్రాద్ధకర్మలు నిర్వర్తించండి. తిలతర్పణాలు చేయండి, పిండ ప్రదానాలు చేయండి. లేదా మీ పూర్వీకుల యొక్క పేరు మీద మీరు చేసేటువంటి ఎటువంటి దాన ధర్మాది క్రతువులైనా సరే ఈరోజు చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇవి మాత్రమే చేయాలి, చేయకూడని పనులు కూడా మరికొన్ని ఉంటాయి.
ఏం చేయకూడదు గురుగారు?
విశేషంగా శ్రాద్ధకర్మలు చేస్తూ ఉన్న సందర్భంలో మనం క్షవరం చేయించుకోవటం, శ్రాద్ధకర్మ చేసేటువంటి రోజు క్షవరం చేసి చేయటం మనం చేస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ ashada amavasya పూట ఎటువంటి క్షవరం చేయటం కానీ, గోళ్ళు కత్తిరించుకోవటం కానీ, కొత్త వస్త్రాలని ఆ రోజు వాడటం ఉపయోగించటం కానీ, కొత్త నిర్ణయాలు తీసుకోవటం కానీ, విశేషవంతమైనటువంటి ఏవైనా శుభకార్యాలకి అంకురార్పణ ఆ రోజు చేయకూడదు అన్నటువంటి నిబంధన కూడా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం ముగిసిపోయింది, దక్షిణాయనం అన్నటువంటిది మొదలయ్యింది.
ఉమ్.
అందుకే భీష్ముడు కూడా దక్షిణాయనంలో తను విడవకుండా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా అంపశయ్య మీద తాను వేచి ఉన్నటువంటి సందర్భం మనకు తెలుసు.
ఉమ్. అంపశయ్య పైన. ఉమ్.
అసుర సంబంధమైనటువంటి గణాలు చాలా బలంగా ఉండేటువంటి సందర్భం ఇది. మనుషులందరూ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే వాళ్లకు సద్గతులు కలగాలని, మరణం సంప్రాప్తించాలని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు.
ఉమ్.
దక్షిణాయన పుణ్యకాలంలో పాపాత్ములు మాత్రమే లేదా ఏవైనా దుష్కర్మలు చేసినటువంటి వాళ్ళకు మాత్రమే మరణం అన్నటువంటిది సంభవిస్తుందన్నటువంటి నమ్మకం, విశ్వాసం కూడా మనకుంటుంది.
ఉమ్. ఉమ్.
కొత్త వస్తువుల్ని ధరించటం, కొత్త వస్తువులు లేదా వస్త్రాలు ధరించటం, ఉపయోగించటం, నూతులు బావులు తవ్వటం, పూడ్చిపెట్టడం, కొత్త నిర్మాణాలను కట్టడానికి ఏర్పాటుకు ప్రారంభోత్సవం చేయటం, అలాగే గోర్లు కత్తిరించటం, క్షవరం చేయటం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ ashadha amavasya రోజు నిషిద్ధంగా చెప్పారు.
ఉమ్.
శ్రద్ధతో చేయగలిగిన కార్యక్రమమే శ్రాద్ధకర్మ.
ఉమ్.
ఇది పితృదేవతలకి సంభవించినటువంటి సంబంధించింది. కాబట్టి పితృదేవతలకు సంబంధించిన శ్రాద్ధ కర్మలను ఎంత భక్తితో మనం చేస్తే అంత అక్షయమైనటువంటి ఫలాన్ని మనం తప్పకుండా పొందుతాం.
ashadha amavasya విశిష్టత గురించి మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.